నమస్తే, welcome to real talk with Prem. Telangana రాష్ట్రం అంతా ktr arrest మీద ఫోకస్ పెట్టింది. ప్రజలే కాదు, ప్రతిపక్షాలే కాదు, ఉన్న పార్టీ నేతలు, పక్క పార్టీ నేతలు, ఈ రాష్ట్ర ప్రజలే కాదు పక్క రాష్ట్ర ప్రజలు కూడా ktr arrest జరుగుతుందా అనే అంశం మీద ఫోకస్ పెట్టున్నారు. వాస్తవానికి ktr arrest జరుగుతుందా లేదా అనే అంశాన్ని కనుక పక్కకు పెడితే ఈ ఈ యొక్క ఆరోపణలు, ఈ ఫార్ములా కేసుకి సంబంధించిన ఆరోపణలు మొదలైన నాటి నుంచి కూడా ktr ఈ కేసు పెద్ద కేసే కాదు, తూట్ పాలిష్ కేసు, ఇది లొట్టపీసు కేసు, కేసులు పెడితే నా మీద ఏమవుతుంది అని ప్రగల్భాలు పలికిన ktr కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ నేతలు కావచ్చు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేలు కూడా దీనిపైన అనేక సార్లు అనేక విధాలుగా మాట్లాడుతున్నారు. ఓవైపు లొట్టపీసు కేసు అంటూనే మరోవైపు సుప్రీంకోర్టు దాకా క్వాష్ పిటిషన్ వేసి సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళిన పరిస్థితి. లొట్టపీస్ కేసే కదా, అక్కడి వరకు పోవాల్సిన అవసరం ఉందంటారా? మనం అనుకుందాం, ఏ వాడేముందిరా బై అనుకున్నప్పుడు వాని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ తూట్ పాలిష్ కేసు, లొట్టపీస్ కేసు అన్న దాని మీద సుప్రీంకోర్టు, హైకోర్టుల చుట్టూ తిరగడం, ప్రదక్షిణలు చేయడం, అక్కడ కూడా మొట్టకాయలు పడడం, ఆ పిటిషన్లను రివర్స్ తీసుకునే పరిస్థితి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఓవైపు కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కార్యకర్తలు, అధికారంలో ఉన్న నేతలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఓవైపు ఈడీ దర్యాప్తు సంస్థలు మాత్రమే దీంట్లో ఇన్వాల్వ్ అయినా ఎలాంటి రాజకీయ కోణం లేకుండా కాంగ్రెస్ పార్టీ జాగ్రత్త పడుతుంది. కానీ ఓవైపు మాత్రం బీఆర్ఎస్ ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్ర అని చెప్పి అంటున్నారు. రాజకీయాల్లో అరెస్టులు సహజం అయిపోయినాయి, ఆరోపణలు చాలా సింపుల్ అయిపోయినాయి. మనం చూసినాం గతంలో చంద్రబాబు కేసు చూసినాం, జైలుకు పోడు అంత పెద్ద మనిషి అనుకున్నాం, పోయిండు. కవిత చాలాసార్లు కేసీఆర్ కూడా ఏం చేస్తారో చేసుకోరి నా బిడ్డ చాకు కత్తి అన్నాడు, తిహార్ జైలుకు పోయి వచ్చింది, మనం చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు లొట్టపీస్ కేసు అన్న ktr కూడా అన్ని జిల్లాలతోటి రైతుల పేరుతో తిరుగుతూ రైతుల కోసం ఏదో చేస్తున్నట్లు, రైతు భరోసా కోసం, రైతు బంధు కోసం, రైతుల సంక్షేమం కోసం పనిచేస్తున్నట్టు అన్ని జిల్లాలు తిరుగుతున్నాడు, రైతు ధర్నాలు పెట్టుకుంటా. అంటే నిజంగానే అక్కడున్న ప్రజలకి తన అరెస్టు పైన సలహాలు సూచనలు చేస్తున్నాడా, లేదంటే ఒక డైరెక్షన్ ఇస్తున్నారా, లేదంటే అక్కడున్న నాయకులను కార్యకర్తలను కొంత ఫోకస్ చేస్తున్నారా? అంటే ఏ క్షణంలోనైనా ktr arrest చేస్తే రాష్ట్రాన్ని ఒక అగ్నిగుండంగా మార్చేస్తామని ఇప్పటికీ అనేక సార్లు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చాలాసార్లు అన్నాడు, కేటీఆర్ని టచ్ చేసి చూడండి మేమేంటో చూపిస్తామని. అంటే నిజంగానే టచ్ చేసే టైం వచ్చింది. సో అందుకోసమనే అన్ని జిల్లాలు తిరిగి బీఆర్ఎస్ నేతలను వీళ్ళు అలర్ట్ చేస్తున్నారు అనే అనుమానాలు తావిస్తున్నాయి. నిజానికి మనం కొద్ది రోజుల నుంచి రాష్ట్రంలో దాదాపు రెండు వారాల నుంచి ఈ యొక్క రగడ కొనసాగుతుంది. ఈ ఫార్ములా కేసుకు సంబంధించి యాభై నాలుగు కోట్లు అంటే ఆ రోజు క్యాబినెట్లో ఒక కీలక మంత్రిగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న ktr ఎందుకు నలభై యాభై నాలుగు కోట్ల రూపాయలను ప్రభుత్వ ఖజానా నుంచి ఇతర దేశానికి సంబంధించిన కరెన్సీ రూపంలో ఫారిన్ దేశాలకు పంపిణీ చేశారు? ఇక్కడ నుంచి ఎలా యాభై నాలుగు కోట్లు పోయినాయి అనే దాని మీద విచారణ జరుగుడు తప్ప తప్పేంటి? దీనిపైన ప్రజల్ని రెచ్చగొట్టే అంత అవసరం ఏముంది బీఆర్ఎస్కి? వాస్తవం నేను ఎలాంటి తప్పు చేయలేదు అన్నప్పుడు దాని మీద అనేక సార్లు ఈడీ పిలిచినప్పుడు లేదంటే ఇక్కడ దర్యాప్తు సంస్థలు పిలిచినప్పుడు వెళ్ళి దానికి ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. లొట్టపీస్ కేసు అన్నప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దీన్ని పట్టించుకుంటున్నారు, ఓవైపు ప్రజలను రెచ్చగొడుతున్నారు, కార్యకర్తలను సమూహపరుస్తున్నారు. సో వీటన్నిటి పర్యవసానం చివరకు ఈ కేసు ఎక్కడి వరకు వెళ్తుంది, ఇందులో నిజంగా ktr arrest అవుతారా? అరెస్ట్ అయితే కనీసం ఇప్పుడైనా ఫామ్ హౌస్కే పరిమితమైన పెద్ద ఆయన పెద్ద పులిలాగా బయటకు వస్తారా? వేచి చూడాలి. సో ఈ ఈ ఫార్ములా కేసు పైన మరికొన్ని తాజా అప్డేట్స్ అయితే మీకు real talk with premలో అందించేందుకు నేను రెడీగా ఉన్నాను. దీనిలో మీకున్న సమాచారం ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో తెలిపితే దానిపైన వీడియోలు చేసేందుకు అవకాశం ఉంటుంది. నమస్తే.